Hi friends, welcome to our channel. మన ap రాష్ట్ర ప్రజలకి బిగ్ షాక్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇక నుంచి ఆరోగ్య సేవలను అయితే బంద్ చేయనుంది. అయితే ఎప్పటి వరకు వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్, లైవ్ news గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే నేటి నుంచి ఎన్టీఆర్ ఆరోగ్య సేవలను అయితే బంద్ చేయనుంది ap ప్రభుత్వం. అయితే ఇది ఎప్పటి వరకు వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే మన ap లో బకాయిలు చెల్లిస్తేనే ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కొనసాగిస్తామని అయితే AP స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ అయితే స్పష్టం చేసింది. 3500 కోట్లు బకాయి ఉండడంతో ఆర్థిక భారం పెరిగిందని మన యొక్క ap లో అన్ని హాస్పిటల్లోనూ ఎన్టీఆర్ వైద్య సేవలు అయితే ప్రస్తుతం బంద్ అయితే జరిగిందండి. ఇక నుంచి ఒక 2 నెలల పాటు అయితే మనకైతే ఈ యొక్క ఎన్టీఆర్ వైద్య సేవలు అయితే అందుబాటులో ఉండవు. ఈ యొక్క 3500 కోట్లు ఎప్పుడైతే బకాయి చెల్లిస్తుందో గవర్నమెంట్, అప్పటి నుంచి అయితే మళ్ళీ ఈ యొక్క ఎన్టీఆర్ ఆరోగ్య సేవలు అయితే మొదలు కానున్నాయి. వీటి గురించి లైవ్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.